ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆది అంది మరి అవ్వ ఆదాములను జతపరచి వారిద్దరిను భార్యాభర్తలుగా దీవించి మరి భూమిని నిండించి మీరు ఫలించి అభివృద్ధి చెందుడని వారిని ఆశీర్వదించాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు జతపరిచిన వారిని, ఒక కుటుంబాన్ని మనుషులు వేరుపరచకూడదు. చూడండి, ఈ లోకంలో మనం చూసినప్పుడు కుటుంబ వ్యవస్థకు ఏ వాల్యూ లేదు. చూడండి, ఈ లోకంలో మరి పెళ్ళైన వారు కూడా తమ భర్తలకు లోబడకుండా, తన భార్యను ప్రేమించకుండా, మరి పరాయి స్త్రీలను ప్రేమిస్తూ తన కుటుంబాన్ని వారే నాశనం చేసుకుంటూ ఉన్నారు. చూడండి, ఒక భర్త తన భార్యను ప్రేమించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భర్త తన భార్యను ప్రేమించినప్పుడు ఎవ్వరిని చూడడు, పరస్త్రీ జోలికి కూడా పోడు. అయితే దేవుని ఆజ్ఞ మొదటిగా మీరాడు. మరి భార్యను ప్రేమించకుండా మరి పరాయి స్త్రీలను ప్రేమిస్తూ తన భార్యను ఏమాత్రము పొగడకుండా మరి భార్య ముందే పరాయి స్త్రీలను పొగుడుతూ చాలామంది లోకంలో భార్యను అవమానించేవారు, ఒక దాసిగా చూసేవారు, ఒక పని మనిషిలాగా చూసేవారు చాలామంది ఉన్నారు. అయితే మిమ్మల్ని ఎవ్వరూ చూడట్లేదని మీరు తలంచవద్దు. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ బిడ్డ నిజముగా కన్నీరు కారిస్తే గనుక మరి దేవుడు నిన్ను శిక్షిస్తాడు. కాబట్టి నీవు భయము తెచ్చుకుని నీ భార్యను ప్రేమించాలి. నీ భార్యను మాత్రమే నీవు ప్రేమించాలి. నీ పొరుగువారి భార్యను నువ్వు చూడడానికి వీల్లేదు. నీ పొరుగువారి భార్య వైపు నువ్వు చూస్తే నీ వడిలో నిప్పులు వేసుకున్నట్లని దేవుని వాక్యం చెప్తుంది. అంటే నిన్ను నువ్వే కాల్చుకుంటావు అనమాట, నీకు నువ్వే నాశనం అయిపోతావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఎవరైతే కన్నీళ్లతో మరి నా భర్త ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నారని దేవుని వైపు తిరిగి మొర పెడతారో మరి దేవుడు వారి పక్షా నుండి నిన్ను శిక్షించక తప్పదు. కాబట్టి రెండవదిగా మనం చూసినప్పుడు భార్యలు భర్తకు లోబడి ఉండాలి. భర్త ఒక యజమానుడిగా చూస్తూ మరి భార్య అతనికి లోబడి ప్రవర్తించాలి. మరి గుణవతి అయిన భార్య ఉదయాన్నే లేచి వారి కుటుంబం కొరకు ఆహారమును సిద్ధపరుస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా ఆమె భర్త, ఆమె కుమారులు ఆమె యందు విశ్వాసం ఉంచుతారు, నమ్మకం ఉంచుతారు. మరి ఆమె తన కుటుంబం కొరకు కష్టపడుతుంది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా భార్య తన భర్తకు లోబడి ఉండాలి. భార్య మరి వేరొక పురుషుని చూస్తూ నీ భర్తను నువ్వు ప్రేమించకుండా వేరొక పురుషునితో నీవు సహజీవనం చేస్తూ మరి దేవుని కోపానికి గురవుతావు. దేవుడు నిన్ను శిక్షిస్తాడు. మరి నీవు ఏది విత్తితే అదే నీకు వస్తుంది. కాబట్టి నీవు ఎప్పుడు కూడా వివాహ బంధంలో పాపం చేయకూడదు. ఇరువురు ఏకమై ఒకరినొకరు ప్రేమించుకుంటూ కుటుంబాన్ని కట్టుకోవాలి. మీ బిడ్డలను కనాలి, మీరు ఆశీర్వాదంగా ఉండాలనేదే దేవుని చిత్తము. చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మరి నీవు నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. ఇది దేవుని ఆశీర్వాదం. నీ కుటుంబం ఈ విధంగా ఆశీర్వదింపబడాలని దేవుని ఉద్దేశం. అంతేగాని నీవు ఒక అన్యాయముగా నీ ఇంటికి వచ్చిన ఆడబిడ్డ కంటి నిండా నీళ్లు రప్పిస్తే దేవుని ఉగ్రత నువ్వు చూస్తావు. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టు, నీ భార్యని హత్తుకో. ఒకవేళ నీ భర్తకు నువ్వు లోబడకుండా పర పరాయి పురుషుని మోజులో ఉండి మరి నీ భర్తను నీవు నచ్చక మరి నీ భర్తతో సంతోషంగా ఉండకుండా అతన్ని నీవు బాధపరుస్తుంటే దేవుడు నీకు కూడా తీర్పు తీరుస్తాడు. కాబట్టి వివాహ బంధము ఏక శరీరముగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన శరీరంలో ఏ అవయవమునకు దెబ్బ తగిలినా మన కళ్ళలో నీళ్ళు వస్తుంది. అలాగనే భార్యనన్నా భర్తనన్నా వారిద్దరూ ఏక శరీరంగా ఉండాలి తప్ప మరి వేరొకరి ముందు భార్యను అవమానించటం, వేరొకరి ముందు భర్తను అవమానించటం అలాంటివి మనం చేయకూడదు. దేవుని కుటుంబంగా మనం కట్టబడి బిడ్డల్ని కంటూ సంతోషంగా ఉండాలనేది దేవుని ఉద్దేశము. ఆమేన్.